హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ ట్యాక్సీ వాళ్ళ. ఈరోజు అయితే లేట్ అయింది జర, eight forty eight forty five అవుతుంది టైము. లేట్ తీసిన ఈరోజు అయితే. మూమెంట్ అయితే అంత లేదు బుకింగ్స్. చూద్దాం ఎప్పుడు పడితే అప్పుడు బుకింగ్ అయితే తీసుకోదాం. Ola Rapido అయితే ఆన్ చేసిన. నిన్నైతే ఫైవ్ థర్టీ సిక్స్ థర్టీకి అయితే తీసిన, సిక్స్ సిక్స్ థర్టీకే తీసిన, ఫైవ్ థర్టీకి క్లోజ్ చేసేసిన. Two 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 thousand one hundred one hundred one fifty అయితే అయింది. చూద్దాం ఈరోజు ఎంత అవుతుందో. పెద్ద మూమెంట్ అయితే ఏం కనిపిస్తలే ఈరోజు అయితే. చూద్దాం బుకింగ్ ఎట్లుందో అనేది చూపిస్తా చూడండి. ఆన్లైన్లోకి అయితే చేసేసిన చూడండి. Ola అయితే ఆన్లైన్ చేసేసిన అండ్ Rapido ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోయినా. టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ సిక్స్ అవుతుంది. చూద్దాం బుకింగ్ ఎలా పడితే అయితే తీసుకొని పోదాము. పికప్ అయితే పడింది, Rapidoలో పికప్ వచ్చింది, తీసుకున్నా. ఇక్కడ ఒక టూ కిలోమీటర్స్లో అయితే బుకింగ్ ఇచ్చిండు. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఈ Ola Ola ఆఫ్ చేసేద్దాం, మళ్ళీ ఇలా బుకింగ్ పడితే ఇబ్బంది. ఇలా పెద్ద అమౌంట్ ఏమి ఇయ్యడు ఆడు. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. పికప్ అయితే సాకెట్ కాలనీ లోపల అయితే ఇచ్చిండు.
రాత్రి దాచిన రబ్బరు బంతే తిరిగొచ్చింది రవిబింబం.
లొకేషన్కి అయితే వచ్చేసిన. కస్టమర్ కాల్ చేద్దాం. ఓకే, కస్టమర్ అయితే బయటకు వచ్చేసారు.
ఓటీపీ ఎంత madam? O T P
Two six five
two six five two.
ఒక నిమిషం two six five three two six five three కాసేపు ఏసీ ఆఫ్.
Drop అయితే అయిపోయింది. ఫోర్ సెవెంటీ వన్ ఇచ్చిండు. అండ్ ola వరకు ఆన్ చేసిన. చూద్దాం మళ్ళీ బుకింగ్ పడతాను, తీసుకుని వెళ్ళిపోదాం. డ్రాప్ అయితే అయిపోయింది. ఫోర్ సెవెంటీ వన్ అయితే ఇచ్చిండు అమౌంట్. చాలా రోజులకైతే ఓల్డ్ సిటీ అయితే వచ్చిన, ఓల్డ్ సిటీ పడింది డ్రాప్ వచ్చేసి వచ్చేసిన. ఓల్డ్ సిటీ ఫలక్నుమా దాస్, ఫలక్నుమా అయితే వచ్చేసిన. చూద్దాం ఇక్కడ ఈ టైంలో అయితే కష్టము. అలా వచ్చే శంషాబాద్ అని పడింది ర్యాపిడోలో. శంషాబాద్ అంటే విలేజ్, శంషాబాద్ విలేజ్ అనుకుని తీసుకున్నా, కానీ చూస్తే అది ఓల్డ్ సిటీ ఫలక్నుమా దాస్ చేసిండు. చూద్దాం, వెయిట్ చేద్దాం, బుకింగ్కి అయితే వెయిట్ చేద్దాం. ఎక్కడ పడితే అక్కడ తీసుకున్నాం. ఫస్ట్ అయితే ఇక్కడ నుండి వెళ్ళిపోవాలా. మళ్ళీ ట్వెల్వ్ థర్టీ అయితే ఫుల్ హెవీ ట్రాఫిక్ ఇక్కడ. ఏ ఓల్డ్ సిటీ ఎట్లుంటుందో మీకు తెలుసు. ఇక్కడ నుండి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ బుకింగ్ ఏది పడితే అది తీసుకొని వెళ్ళిపోదాం ఇక్కడికి వెళ్ళి అయితే. బుకింగ్ అయితే వచ్చింది. మేదిప మెహదీపట్నం వచ్చింది డ్రాపు. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. పికప్ అయితే ఒక త్రీ హండ్రెడ్ మీటర్లో ఇచ్చిండు. చలో ఆల్మోస్ట్ అయితే వచ్చేసిన లొకేషన్లకి. మొత్తం గల్లీలు, చిన్న చిన్న గల్లీలు ఉంటాయి, చూసుకొని పోవాలా జాగ్రత్తగా. అమ్మమ్మ ఈ గల్లీ చూడండి, ఇంత చిన్న ఉంది గల్లీ. మళ్ళీ అందులో బండ్లు అటు ఇటు బండ్లు ఆపేసిర్రు. ఇక్కడనే ఆపేసుకుందాం మనం. ఇక్కడ ఆపేసుకుని కాల్ చేద్దాం. హలో మన క్యాబ్
हाँ जी, बोलिए, कहाँ पे हैं आप?
आ गए मैं లొకేషన్ పే.
हाँ, ठीक है।
Okay madam. Madam అయితే వస్తారంట, మేడం అయితే వస్తారు. O T P
Three double eight.
Three double eight zero. Drop అయితే అయిపోయింది. ఇంతకుముందు మెహదీపట్నం అది మెహదీపట్నం డ్రాప్ చేసిన కదా, అది ఓల్డ్ సిటీ నుండి ఫలక్నుమా నుండి మెహదీపట్నం అది డ్రాప్ చేసినాక చూపించలేదు. ఏమైనా బుకింగ్ వచ్చిందా, బుకింగ్ తీసుకున్నా, చూపిస్తా చూడండి. టూ not four వచ్చింది మేది అది ఓల్డ్ సిటీ నుండి మెహదీపట్నం. అండ్ నెక్స్ట్ వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ ఇచ్చిండు. మళ్ళీ మెహదీపట్నంకి వెళ్ళి ఆర్టీసీ ఎక్స్ రోడ్ వచ్చిన వన్ ఎయిటీ ఫైవ్ ఇచ్చిండు. మొత్తం టోటల్ ఎయిట్ సిక్స్టీ అయితే అయింది. అండ్ ఇక్కడ చూడండి ఎర్నింగ్స్ కంప్లీట్ అవుతుంది. రాపిడోనికి అమౌంట్ కడితే మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలన్నమాట. టెన్ థౌజండ్ అయిందనుకో ఫైవ్ హండ్రెడ్ రీఛార్జ్ చేసుకోవాలి. Five hundred plus ninety rupees ఉంటుంది. ఇవ్వండి ఇక్కడ ఫైవ్ నైంటీ కట్టాలి టోటల్. ఫైవ్ హండ్రెడ్ ఏమో రాపిడోది, నైంటీ రూపీస్ ఏమో జిఎస్టీ కట్టాలి. మొత్తం టోటల్ ఫైవ్ నైంటీ అయితే కట్టాలి టెన్ థౌజండ్ కంప్లీట్ అయితే. మన ఎర్నింగ్స్ టెన్ థౌజండ్ కంప్లీట్ అయితే అంత కట్టాలి అమౌంట్ అనేది. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడున్న Sandhya M M Sandhya thirty five M M ఈ పోస్టర్ చూడండి. రజాకార్ సినిమా నడుస్తుంది ఇందులో. అనసూయ అనసూయ పోలీస్ పైన లేపింది ఆయన అయితే. వెయిట్ చేస్తున్న బుకింగ్ కోసం అయితే చూద్దాం చూద్దాం ఎలా పడితే అలా తీసుకుని వెళ్ళిపోదాం. ఇక ఎయిట్ ఫైవ్ ట్వంటీ సెవెన్ అయితే వేసిన, eight thousand five hundred twenty seven అయితే వేసిన టోటల్ ఇలా రాపిడోలా టెన్ థౌజండ్కి. ఇంకొక ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే five hundred five hundred five ninety అయితే కట్టాలి, రీఛార్జ్ చేసుకోవాలన్నమాట మళ్ళీ నడపనికి. ఓకే, బుకింగ్ అయితే వచ్చింది. ఆర్టీసీ ఎక్స్ రోడ్ నుండి ఒక టూ కిలోమీటర్స్ నుండి బుకింగ్ అయితే ఇచ్చిండు. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం.
ఇది ఆర్టీసీ ఎక్స్ రోడ్ మొత్తం బ్రిడ్జ్ ఉంది కదా, మొత్తం స్టీల్ బ్రిడ్జ్ చూడండి, అంతా స్టీలే. ఆ పిల్లర్లు అన్నీ కింద పిల్లర్లు అంతా స్టీలే. స్టీల్ బ్రిడ్జ్ అంటారు దీన్ని, స్టీల్ బ్రిడ్జ్ అంటారా బాబు. ఈ ఫ్లైఓవర్కి, స్టీల్ బ్రిడ్జ్ ఫ్లైఓవర్కి ఒక పేరు ఉంది, నాయిని నరసింహారెడ్డి స్టీల్ బ్రిడ్జ్. ఈ ఫ్లైఓవర్ పేరు నాయిని నరసింహారెడ్డి స్టీల్ బ్రిడ్జ్ అని ఉంటుంది దీని పేరు. రాపిడోలో అయితే బుకింగ్ క్యాన్సిల్ చేసిండు. మళ్ళీ మళ్ళీ Olaలో అయితే వచ్చింది, Olaలో తీసుకున్నా. ఇక్కడ పక్కనే ఇచ్చిండు, దగ్గరనే ఇచ్చిండు బుకింగ్ అయితే తీసుకున్నా. పికప్ లొకేషన్కి పోతున్నా నేను. లొకేషన్ దగ్గరలోకి అయితే వచ్చేసిన. ఈ అమ్మ చిన్న గల్లీలు ఉన్నాయి, చిన్న గల్లీలు అంతా. మళ్ళీ వేరే బండి వస్తే ఇబ్బంది. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయి గల్లీలు అయితే. వెయిట్ చేస్తున్నా అంటే ఏమైనా కస్టమర్కి అయితే కాల్ చేద్దాం. మనోడు ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం.
Ola.
బుక్ చేస్తారు, మళ్ళీ దగ్గరికి వచ్చి కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేయరు. చూడండి, చేయక చేయక లిఫ్ట్ చేసింది ఫోన్ అయితే. అపార్ట్మెంట్ లోపలికి రమ్మన్నది. ఈ నుండి ఈ గేట్ కాడ నుండి నడుచుకుంటూ రాక రాలేకపోతుంది చూడు మేడం. వెయిట్ చేస్తుండ్రు. ఇట్లా ఉంటారు కస్టమర్స్. ఈ నుండి వాడికి ఎంత దూరం ఉంది చెప్పండి, ఈ నుండి వాడికి నడుచుకుంటూ రాలేకపోతారు. ఓటీపీ చెప్పండి.
Six one four seven.
ఇట్లా రివర్స్ వెళ్ళాలా, మొత్తం తిప్పుకొని వెళ్ళాలా?
తిప్పుకొని.
తిప్పుకొని వెళ్ళిపోవాలా?
నేను ఇక్కడ పికప్ లొకేషన్ వచ్చిన కాడ అహోబిలం నరసింహస్వామి మఠం అంట ఇది. అహోబిలం నరసింహస్వామి మఠం అయితే ఉంది ఇక్కడ మఠం. ఓటీపీ ఎంత మేడం?
ஓடிபி சொல்லு. Three eight
Three eight nine nine.
nine nine.
Okay madam.
காட்டிக்கணும் இப்படி உட்காந்து இப்படி உட்காந்து.
చలో డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపో.
இங்கே நான் கொஞ்சம் சரி உட்காந்து. ஏன் உள்ள
ఏమైంది? ఓకే, ఏసీ ఆఫ్ చేయాలా?
ஆ சரி, இப்படி வா.
ఓకే
இப்படி வா. குட்டி, இந்த பக்கம் வாமா, சத்தாய்க்காதம்மா.
మేడం, వాళ్ళకి వేసి వద్దంట, ఆఫ్ చేయమన్నారు, ఆఫ్ చేసేసిన. ఇంకేమైనా సిగ్నల్ ఇట్లా ఆగినాం అనుకో ఫుల్ చెమటాలు, ఇక చిరాకు వచ్చేస్తుంది మొత్తం.
நவுண்டு. ஏய் லலிதா வேடு. ம்.
వెళ్ళాలా మేడం?
ஆ வேலு.
Ola డ్రాప్ అయితే అయిపోయింది. అమౌంట్ వచ్చేసి టూ not nine ఇచ్చిండు. Total two ninety nine two ninety three అయింది. టూ not nine మనకి ఇచ్చిండు. అది ఆఫ్ ola అయితే ఆఫ్ చేసేసిన. Rapido లో బుకింగ్ పడింది తీసుకున్నా. ఇక్కడ దగ్గరలోనే అయితే బుకింగ్ అయితే ఇచ్చిండు. పికప్ లొకేషన్కి అయితే వెళ్తున్నా. కస్టమర్గా రెడీగా ఉన్నాడు. O T P
Two eight three six.
Drop అయితే అయిపోయింది. త్రీ ఎయిటీ సెవెన్ ఇచ్చిండు. గాజుల రామారం వచ్చిన, జీడిమెట్ల గాజుల రామారం. టైం వచ్చేసి టూ ఫార్టీ అవుతుంది. అన్నం తినేసి లంచ్ చేసేసి మళ్ళీ స్టార్ట్ చేస్తా. ఓకే, డ్యూటీ అయితే క్లోజ్ చేసేస్తున్నా. Ola అయితే ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయినా, Rapido కూడా ఆఫ్లైన్ చేసేస్తున్నా. అండ్ Rapido లో వచ్చేసి నైన్టీన్ ఫార్టీ సెవెన్ అయింది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ సెవెన్ రైడ్లు కంప్లీట్ చేసిన, సెవెన్ బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన Rapido లో. అండ్ Ola లో వచ్చేసి త్రీ నైంటీ ఫైవ్ అయితే చేసిన, మూడు వందల తొంభై ఐదు. ఇందులో రెండు రైడ్లు అయితే కంప్లీట్ చేసిన. మొత్తం టోటల్ వచ్చేసి ఈ three ninety six and Ola nineteen forty seven, two thousand three three hundred twenty forty three అయితే అయింది. రెండు వేల మూడు వందల నలభై నాలుగు నలభై మూడు రూపాయలు అయితే అయింది. రెండు వేల మూడు వందల యాభై రూపాయలు అయితే చేసిన టోటల్ వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే duty five thirty same time, నిన్న ఫైవ్ థర్టీ ఈరోజు ఫైవ్ థర్టీకి ఆఫ్లైన్ చేసేసిన. Okay friends.